డిసెంబర్ 15వ తేదీ, 2025వ సంవత్సరం, సోమవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300, 350 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 350 రూపాయల నుంచి ప్రారంభమై 400, 450, 500 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 500 నుంచి ప్రారంభమై 550, 600, 650 రూపాయల వరకు పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే, ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం 720 రూపాయలు టాప్ రేట్ పడింది. 720 రూపీస్, 720 రూపాయ. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు కోలార్ మార్కెట్లో టాప్ ధర 120 రూపాయల వరకు పెరిగింది. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని తర్వాత ధరలు ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా.